కంఫర్ట్ జోన్ని బట్టి కొంతమంది వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ మగవాళ్ళకి ఎందుకు నేర్పించలేదు ఆడ అమ్మాయిని ఒక బ్యాడ్ మేనర్లో చూడొద్దు అని?
Two years old, one year old గర్ల్స్కి రేపులు అవ్వట్లేదా?
అదే కదా.
ఇప్పుడు ఏం చెప్తారండి, దానికి ఏం చెప్తారు? సో అది అబ్బాయిలు ఎంతమంది షార్ట్స్ వేసుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు.
కదా.
ఇప్పుడు అబ్బాయిలు షార్ట్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు అనేసి ఒక అమ్మాయి రేప్ చేసింది అనుకోండి.
Welcome to iDream relationship lab. నేను దేశ్రీ. మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, సో మన దగ్గర మెయిన్గా ఇండియాలో ఆడపిల్లలు నిండుగా బట్టలు వేసుకుంటే అందంగా ఉంటారు, వేసుకోవాలి ఓకే. కానీ కొంతవరకు కొంచెం కంఫర్ట్ జోన్ని బట్టి కొంతమంది వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ మగవాళ్ళకి ఎందుకు నేర్పించలేదు ఆడ అమ్మాయిని ఒక బ్యాడ్ మేనర్లో చూడొద్దు అని? ఏదైనా బాడీలో ఏదైనా పార్ట్ కనిపించినప్పుడు దాన్ని చెడు ప్రభావంతో చూడొద్దు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు కూడా తల్లి పాలు తాగి పెరిగారు. చిన్నప్పటి నుంచే మగవాళ్ళకి ఎందుకు చెప్పలేదు అంటే మీరేం చెప్తారు?
సి ఇక్కడ అదేనండి, అంటే ఏంటంటే చాలామంది విమెన్ అనేది ఒక వీకర్ స్పీషీస్ కింద తీసేసుకొని విమెన్ మీద దాడి జరుగుతుంది అని అంటే చాలామంది సెల్ఫ్ డిఫెన్స్ మోడ్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నట్టు కొందరు కొందరు కొన్ని కొన్ని డ్రెస్సెస్లో కొందరు కంఫర్టబుల్గా ఉంటారు, కొందరు స్కర్ట్స్ వేసుకుంటారు, కొందరు షార్ట్స్ వేసుకుంటారు. So it it's it's their comfort, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు అలా డ్రెస్ వేసుకున్నారు కదా అనేసి ఒక అబ్బాయి చెడు దృష్టితో చూస్తున్నాడు అనుకోండి, సి చూడడం వరకు it is still fine, natural phenomenon. ఏంటి అని అంటే it is it is natural to look at a girl who is wearing some revealing dress వేసుకుంటుంది అని అంటే చూడటంలో తప్పులేదు. నువ్వు చూడు, చూసి ఫిజికలీ నేను అబ్యూజ్ చేస్తాను, ఫిజికలీ నేను టచ్ చేస్తాను, ఎక్స్ప్లాయిట్ చేస్తాను, రేప్ చేస్తాను, ఇట్లాంటి అన్న ఇలాంటి థాట్స్ వచ్చినాయి అనుకోండి, ఆ థాట్స్ని మనం కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో because చూడటం వరకు it is okay, but అలా కాకుండా నేను రేప్ చేస్తాను అని అనటము, లేదా రేప్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది చూస్తూ ఉంటానండి, రేప్ అయిపోయిన తర్వాత కూడా అమ్మాయిని అంటూ ఉంటారు. ఏమనంటే నువ్వు అలా డ్రెస్ వేసుకున్నావు కాబట్టి వాడికి ఆ థాట్స్ ప్రొవోక్ అయినాయి, అందుకనే నీకు రేప్ అయింది అనేసి అంటుంటారు. కానీ నిజంగా ఇది నిజమై ఉంటే కనుక two years old, one year old గర్ల్స్కి రేపులు అవ్వట్లేదా?
అదే కదా.
ఇప్పుడు ఏం చెప్తారండి, దానికి ఏం చెప్తారు? సో అది బుద్ధి మీద డిపెండెంట్ ఉంటుంది, ఒకళ్ళు వేసుకున్న బట్టల మీద కాదు. It's all about it's it's the attitude of a person, right?
correct.
So ఇప్పుడు చిన్న చిన్న పిల్లలండి, టూ ఇయర్స్ వన్ ఇయర్ వాళ్ళని రేప్ చేయడము, సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ ఉమెన్ని రేప్ చేయడం చూడలేదా మనము?
అవును.
రైట్? సో మనం ఇవన్నీ ఇన్స్టెన్సెస్ చూసాము, రైట్? అండ్ నిజంగానే స్కిన్ కనిపించింది కాబట్టి ఒక మగాడు ప్రొవోక్ అయ్యి రేప్ చేశాడు అనేది ఫినామినా కరెక్ట్ అయితే, ఫారెన్ కంట్రీస్లో మీరు వెస్ట్రన్ కంట్రీస్లో చూడండి, అసలు ఏజ్తో సంబంధం లేకుండా అందరూ స్కర్ట్లు షార్ట్స్ వేసుకొని తిరుగుతూ ఉంటారు, కంఫర్టబుల్గా వెళ్తుంటారు, రైట్?
అవును. వాళ్ళు చాలా కంఫర్ట్‌గా ఉంటారు. హ్మ్.
సో కంఫర్టబుల్గా షార్ట్స్ ఇలాంటి అంటే షార్ట్ డ్రెస్సెస్ వేసుకుంటూ వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. మరి అక్కడ అందరికి ఇలా రేపులు అవుతున్నాయా అంటే అక్కడ అట్లా అవ్వట్లేదు, రైట్?
హ్మ్. హ్మ్.
ఎక్కడో అవుతూ ఉంటాయి. But it's all about attitude.
బుద్ధి బుద్ధి కరెక్ట్‌గా లేని వాళ్ళకి. ఆ!
Yes, it's all about attitude, it's not about dressing again.
కరెక్టే. హ్మ్. Yeah!
Yeah, so నిజంగా మనం నేర్పియాల్సింది, అబ్బాయిలకి నేర్పియాల్సింది ఏంటిది అని అంటే, ఒక అమ్మాయిని కన్సెంట్ లేకుండా టచ్ చేయడం అనేది నేరం అనేది మనం ఇది చేయాలి.
yeah! హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి బట్టలు ఇప్పేసి నీ ముందు నించుంది, అయినా కూడా టచ్ చేసే రైట్ నీకు లేదు. ఆమె ఆమె అట్లా చూపిస్తుంది స్కిన్ కాబట్టి నేను ఇట్లా చేసినా అని అంటే that's not correct, that's not justified.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా కదా, no matter what she is wearing, ఒక అమ్మాయి ఏమన్నా వేసుకుని అది ఆమె ఇష్టము.
హ్మ్. హ్మ్.
టచ్ కన్సెంట్ లేకుండా చేస్తున్నావు అని అంటే అది నేరం.
హ్మ్.
సో ఆ కన్సెంట్ అనేది ఇంపార్టెంట్. ఆ we have to respect her individuality.
హ్మ్.
తన తన ఒపీనియన్స్, తన డ్రెస్సింగ్ అది ఆమె ఇష్టము. నువ్వు టచ్ చేయకుండా ఉండడము is your responsibility, that should be your duty basically.
హ్మ్.
So అంతేగాని ఆమె రివీలింగ్ బట్టలు వేసింది నేను ప్రొవోక్ అయిపోయినా అంటే నువ్వు ఏమైనా జంతువా?
హ్మ్. హ్మ్. అదే కదా!
రైట్?
హ్మ్.
సో నీకు ఉండాలి నీ సెల్ఫ్ కంట్రోల్, నీకు ఉండాలి నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నీకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో అలా బ్లేమింగ్ ఆన్ the dressing అనేది it's absolutely not accepted అండి. అది చాలా మంది చేస్తుంటారు, ఈవెన్ చాలా మంది విమెన్ కూడా అంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. రీసెంట్‌గా నేను అంటే రీసెంట్‌గా కాదు, చాలా రోజుల కింద ఒక వీడియో చూసాననమాట. నేను నిండు బట్టలేసుకొని నేను కూడా సోష సోషల్ మీడియాలో ఉన్నాను. నేను నిండు బట్టలేసుకుంటున్నాను. నన్ను అందరూ అక్క అంటారు తప్ప అంతకు మించి మాట్లాడరు. నీకు మగవాళ్ళు గౌరవం ఇవ్వాలి అని అంటే నీ బిహేవియర్‌ని బట్టి ఉంటుంది. మీన్స్ నీ డ్రెస్సింగ్‌ని బట్టి ఉంటుంది. నువ్వు నిండుగా బట్టలేసుకొని నిన్నెవరంటారు? నిన్నెవరు చెడుగా చూస్తారో ఆహ్, చూస్ చూద్దాం అని ఒక ఆవిడ మాట్లాడడం జరిగిందనమాట. సో మా ఆడవాళ్లే ఆడవాళ్ళ గురించి అలా మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అబ్సల్యూట్లీ. అంటే ఇప్పుడు అలా చెప్పారు కదండి, బట్ స్టిల్ నేను సోషల్ మీడియాలో ఇంకా చాలా చూసాను అట్లనే.
హ్మ్.
ఇంకొక లేడీ తను she was dress మా నార్మల్గా శారీ వేసుకొని ఇండియన్ అటైర్ వేసుకునే ఉండే, She was trying అంటే కొంచెం she was trying to come up with some video, but then దాంట్లో కూడా కమెంట్స్లో అది చాలా ట్రోల్ కూడా అయింది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే మీకు లైక్స్ కమెంట్స్ కావాలంటే మీ సామాన్లు బాగుండాలా ఆంటీ అనుకుంటా, there was there was this thing coming up.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆమె ఎక్కడా ఎక్స్పోజింగ్ చేయలేదు, బట్ స్టిల్ జనాలు అలా తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
సో Which means నేను నిండుగా ఉంటే జనాలు ఎవరు ప్రొవోక్ చేయరు, జనాలు ఏమి చెడ్డగా మాట్లాడరు నీ గురించి అని అంటే that is wrong.
హ్మ్.
మనం చూసాం చాలా చాలా ఇన్స్టెన్సెస్లో చూసాం ఏంటంటే నిండుగా బట్టలు వేసుకున్న వాళ్ళని కూడా గలీజ్గా ట్రోల్ చేసిన జనాలు ఉన్నారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
సో స్కిన్ షో చేసిన వాళ్ళని ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో బేసిక్గా ఏంటంటే ఈ యాటిట్యూడ్ అనేది ఈ ట్రోల్ చేసే వాళ్ళ దగ్గర మారాలండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డ్రెస్సింగ్ని బట్టే నీకు రెస్పెక్ట్ వస్తుంది అని అంటే that's absolutely foolish.
హ్మ్.
ఇప్పుడు అదే పర్సన్ ఎవరైతే ఇట్లా అన్నారో నాకు మరి అందరు అక్కా చెల్లె అంటున్నారు అని అంటే వాళ్ళని అడగ- మరి టూ ఇయర్స్ ఓల్డ్ని రేప్ చేసిన వాళ్ళని వాళ్ళు ఏం చూసి రేప్ చేసినారు?
హ్మ్. హ్మ్.
ఎయిటీ నైంటీ ఇయర్స్ ఓల్డ్ ఏం ఎక్స్పో వాళ్ళు ఏమన్నా స్కర్ట్లు వేసుకొని తిరిగినారా? ఎయిటీ ఇయర్స్ నైంటీ ఇయర్స్ వాళ్ళు ఏమైనా స్కర్ట్లు వేసుకొని తిరిగినారా?
అదే. అదే కదా!
రివీలింగ్ బట్టలు వేసుకొని తిరిగినారా?
హ్మ్.
సో వాళ్ళకు కూడా రేప్ అయింది అని అంటే ఏంటి అర్థం?
హ్మ్.
బుద్ధి. It's all about attitude.
మగ పిల్లలకి మెయిన్‌గా చిన్నప్పటి నుంచే వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి. ఆడపిల్లల్ని వాళ్ళు ఎలా కనిపించినా గానీ, వాళ్ళ డ్రెస్సింగ్‌ని బట్టి మనం జడ్జ్ చేయొద్దు. వాళ్ళని బ్యాడ్ మేనర్‌లో చూడొద్దు, మనం బా థాట్స్‌తో చూడొద్దు అని. అలా చేస్తేనన్నా ఈ రేప్ కేసెస్ ఏమైనా ఆహ్, తగ్గుతాయి అండ్ రెస్పెక్ట్ పెరుగుతుంది ఆడవాళ్ళ పైన అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే.
ఏ అబ్సల్యూట్లీ అండి. That training right from the beginning important.
హ్మ్. హ్మ్.
Like అసలు విమెన్కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కానివ్వండి, స్పేస్ కానివ్వండి, ఆ ఇంపార్టెన్స్ ఆఫ్ కన్సెంట్ కూడా చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
లైక్ it's not like తను ఒక పబ్లిక్ ప్రాపర్టీ కాదు.
హ్మ్.
Like she has got her own indivi individuality and ఆ రెస్పెక్ట్ అనేది మనం ఖచ్చితంగా ఇస్తేనే మనకి కూడా రెస్పెక్ట్ దక్కుతుంది అని ఒక ప్రాపర్ క్యారెక్టర్ బిల్డింగ్కి చిన్నప్పటి నుంచే ఎఫర్ట్ తీసుకుంటే అది it will be at the right track అండి.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ ఈ మీరు ఇందాక అన్నారు చూడండి, షార్ట్ డ్రెస్సెస్ వేసుకున్నంత మాత్రాన లైక్ వేసుకున్నారు కాబట్టే ఇలా జరిగింది అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోల్ రివర్సల్ చేద్దాం ఇక్కడ. అబ్బాయిలు ఎంతమంది షార్ట్స్ వేసుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు?
ఆ! కదా! ఆ!
ఇప్పుడు అబ్బాయిలు షార్ట్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు అనేసి ఒక అమ్మాయి రేప్ చేసింది అనుకోండి, యాక్సెప్ట్ చేస్తుందా సొసైటీ?
హ్మ్. అదే.
అండ్ అండ్ ఆ అమ్మాయి చెప్పింది అనుకో, బట్ షార్ట్స్ మన మన కాలు కనిపించినా కాబట్టి నేను కొంచెం ఎక్సైట్ అయిపోయినానంటే యాక్సెప్ట్ చేస్తుందా సొసైటీ? ఒక అబ్బాయి అట్లా అంటే సొసైటీ యాక్సెప్ట్ చేస్తుంది, మరి అమ్మాయి అట్లా అంటే ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేదు?
హ్మ్.
సో మీరు అమ్మాయిలు బట్టలు నిండుగా వేసుకోవాలి అని చెప్పినప్పుడు అబ్బాయిలు కూడా వేసుకోవాలని చెప్పండి.
హ్మ్. కరెక్ట్.
పైనుంచి కింది దాకా కప్పుకొని తిరగండి అని చెప్పండి.
హ్మ్.
అబ్బాయిలు ఎందుకు వదిలేస్తున్నారు రోడ్ల మీద అట్లా?
హ్మ్. దీనికి కూడా మాట్లాడతారండి. అంటే అమ్మాయిల్లో ఒక ఆహ్, అంటే భగవంతుడే అట్లా క్రియేట్ చేశారు. ఒక అట్రాక్షన్ అనేది ఉంటుంది. అబ్బాయిలకి అ అట్రాక్ట్ అయిపోతారు. అందుకే మనం కప్పుకొని తిరగాలి అన్నట్టుగా కూడా మాట్లాడే వాళ్ళున్నారు.
సో సి అది అలా అంటే it it is naturally మనం we are built that అమ్మాయిలకి అబ్బాయిలు అట్రాక్ట్ అవుతారు న్యాచురలీ, అబ్బాయిలకి అమ్మాయిలు అట్రాక్ట్ అవుతారు, రైట్?
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అట్రాక్ట్ కాకుండా ఇలా ఉండాలి అన్నప్పుడు మరి అబ్బాయిలు కూడా అమ్మాయిలు అట్రాక్ట్ కాకుండా అంటే ఏం చేయాలో చెప్పాలి కదా.
హ్మ్.
So it also comes to the same thing again.
హ్మ్.
So that's a natural phenomena that opposite genders attract each other అనేసి.
హ్మ్.
సో అలాంటప్పుడు ఈ స్కిన్ షో గురించి మాట్లాడినప్పుడు, బట్టల గురించి మాట్లాడినప్పుడు ఒక పర్టికులర్ జెండర్నే మనము ఫోకస్ చేసి మీరు ఇట్లాంటి బట్టలే వేసుకోవాలి, ఇట్లనే ఉండాలి అనడం కరెక్ట్ కాదు.
హ్మ్.
చేస్తే బోత్ జెండర్స్కి చేయండి, లేకపోతే కామ్గా కూర్చోండి.
హ్మ్. కరెక్ట్.
అంతేగాని ఒక్క జెండర్ని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు.
<chuckles> రైట్ అండి. Nice. Thank you so much అండి.
Yeah, you welcome.
<chuckles>
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.